హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో తులరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. తులరాశి వారికి రేపటి రోజు అనగా ఆగస్ట్ పదమూడు బుధవారం రోజు ఉదయం పదింటికల్లా మూడు శుభవార్తలు మీరు వినబోతున్నారు. అంతేకాకుండా ఈ వ్యక్తి మీ బంధంలోకి రాబోతున్నాడు. ఆ వ్యక్తి రాక మీ జీవితం ఎంతో అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు, ఆ మూడు శుభవార్తలు ఏంటి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా ఈ తులారాశిలోని మంచి గుణాల గురించి తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా అందరికంటే గొప్పగా బతకాలని అనుకుంటారు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి మాత్రం ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇప్పటివరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరికి కుటుంబం బరువు, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం అనేది రేపటి రోజు ఉండబోతుంది. ఈ తులరాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వీరిపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం కూడా మీ వెంట ఉంటుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా రేపటి రోజు తొలగిపోతుంది. ఇంట్లో సంపద పెరుగుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. ఈ తులరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరు ఎవరికి కూడా మోసం చేయరు. కానీ నానుకున్న వాళ్ళే వీరిని మోసం చేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సాయం చేయరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది రేపటి రోజు ఉండబోతుంది. ఒక దేవుని అనుగ్రహం వీరిపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం కూడా మీకు వరిస్తుంది. ఇప్పటివరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తున్నాయి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరుగుతున్నాయి. మరి ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ తులారాశి వారికి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు తులరాశి వారికి చెందుతున్నాయి. వీరి కష్టానికి తగ్గ ఫలితం అనేది లభిస్తుంది.
మీ జీవితంలో ఉన్న ఇబ్బందులను కూడా తొలగిపోతున్నాయి. ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు వారి కళ నెరవేరబోతుంది. మంచి స్థాయికి చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా రేపు రోజైతే కనపడలేదు. ఉద్యోగస్తులకు జీతం పెరుగుతాయి. మంచి ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం కనపడుతుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఈ తులారాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. రేపటి రోజు ఒక దేవుని అనుగ్రహం వీరిపై ఎక్కువగా ఉంటుంది. ఆ దేవుని ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఎవరో కాదు, సాక్షాత్తు హనుమంతుడు వారు. రేపటి రోజు హనుమంతుని ఆశీస్సులు మీపై ఎక్కువగా ఉంటాయి. దానివల్ల అఖండ అదృష్టం అనేది వరిస్తుంది. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. ఈ శనివారం హనుమాన్ గుడికి వెళ్ళి ఐదు తమలపాకులను సమర్పించి ఐదు ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల హనుమంతుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న ఎన్నో అద్భుతాలు కూడా రేపటి రోజు మీరు చూడబోతున్నారు. అనుకున్న కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. మీకున్న అప్పులు కూడా తొలగిపోతున్నాయి. ఇంట్లో ప్రశాంతత వాతావరణం అనేది లభిస్తుంది. ఆరోగ్య సమస్యలు కూడా ఇటు కూడా ఉండవు. అనుకున్న పనులు కూడా జరుగుతాయి. మీరు ఊహించిన ధనలాభాలు కూడా రేపటి రోజు కలగబోతున్నాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని రేపటి రోజు అస్సలు వదులుకోకండి. రేపటి రోజు హనుమంతుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. ఎప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతూ వచ్చాడు. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి హనుమంతుడు వారిని తలుచుకోండి, అన్నీ తొలగిపోతాయి. మీకు ఎవరు లేరని ఎప్పుడు కూడా బాధపడకండి. హనుమంతుడు ఉన్నారని మీరు మర్చిపోకండి. మీ జీవితంలో ఉన్న ఏ జరిగినా కూడా అంతా మీ మంచికే అనుకోండి. మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కూడా కోల్పోకండి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీ శక్తి ఏంటో మీకు తెలియదు. మీరు ఏం చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారు. ఈ తులారాశి వారికి కొంచెం టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి కూడా కంగారు పడుతూ ఉంటారు. వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే అప్పుడే బాధపడతారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా ఉండాలని అనుకుంటారు. ఈ తులారాశి వారికి రేపటి రోజు ఎంతో అదృష్టం వరిస్తుంది. అపరమైన ధన ధనలాభం కలుగుతుంది. జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. అనారోగ్య సమస్యల నుండి తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. ఆర్థిక స్థితి పెరుగుతుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది.
ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి. ఈ తులారాశి వారికి పెళ్లి చేసుకున్న వారు చాలా అదృష్టవంతులు. వారి జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. భార్యాభర్తల బంధం బలంగా ఉంటుంది. సంతోషమైన జీవితం కలిగి ఉంటుంది. ఈ తులారాశి వారు రేపటి రోజు కొన్ని ప్రణయాలు చేయడం జరుగుతుంది. అందులో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రేపటి రోజు బయట వారిని మాటలు నమ్మకండి. ఏ పని చేయకండి. దానివల్ల మీకు నష్టం కలిగే అవకాశం ఉంటుంది. మీకు ఏది చేయాలనిపిస్తే అదే చేయండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. రేపటి రోజు బయట వారు వెళ్లే ముందు హనుమంతుణ్ణి తలుచుకొని బయటికి వెళ్ళండి. దానివల్ల వెళ్ళే పనిలో విజయం సాధిస్తారు. ఈ తులారాశి వారు మీకు వీలైతే కోతులకు పండ్లు దానం చేయండి. కోతులంటే సాక్షాత్తు హనుమంతుని స్వరూపం అని భావిస్తారు. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. సర్వదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు కూడా దూరమైపోతాయి. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతున్నాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ తులారాశి వారు రేపటి రోజు బయటి వారితో కొంచెం ఆచితూచి మాట్లాడండి. ఎవరితో గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ సంపాదన విషయాలు ఎవరికి కూడా చెప్పకండి. దానివల్ల మీపై కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బతికితే అస్సలు ఓర్వలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు మీ జీవితంలోకి ఈ బంధం అనేది రాబోతుంది. మరి ఆ బంధం పేరు ఎస్. ఎస్ అనే అక్షరంతో కూడిన వ్యక్తి మీ జీవితంలోకి ఒక బంధంగా రాబోతున్నాడు. వారి వల్ల మీకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. అంతేకాకుండా అక్రమైన ధనలాభం కూడా కలుగుతుంది. ఇంకా మీకు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శనివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. రేపటి రోజు నీలరంగు బట్టలు అస్సలు ధరించకండి. దానివల్ల మీకు కొన్ని నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కావాలంటే వేరే రోజుల్లో ధరించండి. రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, పసుపు, తెలుపు, గులాబీ. ఇవి మీకు కలిసి వచ్చే రంగులు. మీకు రేపటి రోజు కలిసి వచ్చే సంఖ్యలు రెండు, నాలుగు, తొమ్మిది. ఇవి మీకు కలిసి వచ్చే సంఖ్యలు. విన్నారు కదండి తులారాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో, ఏ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి పూర్తిగా తెలుస్తున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మొత్తం మర్చిపోకండి ఫ్రెండ్స్.